హైదరాబాద్లో మినీ ఆఫ్రికా ఏంటి? హైదరాబాద్లో ఆఫ్రికా ఉండటం ఏంటని ఆశ్చర్యపోతున్నారా? అవును, హైదరాబాద్లో ఓ ఆఫ్రికా కాలనీ ఉంది. ఆ కాలనీలో అడుగు పెడితే చాలు, ఏదైనా ఆఫ్రికన్ దేశానికి వెళ్ళామా అన్న ఫీలింగ్ తప్పక కలుగుతుంది. ఎక్కడ చూసినా ఆఫ్రికా మనుషులు, ఆఫ్రికన్ వంటకాల గుమగుమలే అక్కడ మనకు స్వాగతం పలుకుతాయి. ఆఫ్రికన్లు ధరించే దుస్తుల దుకాణాలు, ఆఫ్రికన్ సంస్కృతి సాంప్రదాయాలే దర్శనమిస్తాయి. మన హైదరాబాద్లో ఉన్న మినీ ఆఫ్రికా ఎక్కడుందో చూసేద్దామా? Let's watch the story.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ కాలనీ పేరు పారామౌంట్ హిల్ కాలనీ. జూబ్లీ హిల్స్ ను ఆనుకుని ఉండే ఈ కాలనీ మినీ ఆఫ్రికాను తలపిస్తుంది. ఈ ప్రాంతంలో ఎక్కువగా కనిపించేది ఆఫ్రికన్ జాతీయులు కావడంతో ఆఫ్రికన్ కాలనీగా ముద్రపడింది. వైద్యం కోసం, ఉన్నత చదువుల కోసం వచ్చే ఆఫ్రికన్ జాతీయులు ఇక్కడే ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. దీంతో ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా ఆఫ్రికన్ సంస్కృతి సంప్రదాయాలే దర్శనమిస్తాయి. దేశంలో మెడికల్ టూరిజానికి అడ్డాగా మారిన ముంబై, చెన్నై తర్వాత సౌత్ లో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో మన హైదరాబాదు ఒకటి. అంతర్జాతీయ స్థాయి విద్యా సంస్థలు, ఆసుపత్రులకు ఇక్కడ కొదువలేదు. దీనికి తోడు విదేశాలలో విద్య, వైద్యం అత్యంత ఖరీదుతో కూడుకున్నవి కావడంతో హైదరాబాద్ కు ఆఫ్రికా దేశస్తులు క్యూ కడుతున్నారు. దీంతో ఇటీవలి కాలంలో నగరానికి వైద్యం కోసం వచ్చే ఆఫ్రికన్ దేశస్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. అయితే హైదరాబాద్ లో మెడికల్ టూరిజం కొత్తదేం కాదు. హైదరాబాద్ లోని యునాని ఆయుర్వేదం కోసం అప్పట్లో ఇతర దేశాల రోగులు వచ్చేవారు. అప్పటి ప్రయాణ సాధనాలు, వసతుల కారణంగా విదేశాల నుంచి వచ్చే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉండేది. ఇప్పుడు పెరిగిన ప్రయాణ సౌకర్యాల దృష్ట్యా హైదరాబాద్ మెడికల్ టూరిజానికి అడ్డాగా మారడంతో నగరానికి వచ్చే ఆఫ్రికన్ల సంఖ్య ఐదేళ్లలో గణనీయంగా పెరిగింది.
గానా నుంచి అది అదర్ కంట్రీ తాక్, సోమాలియా, సూడాన్ అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఇలాజ్ చేస్తున్నాడు ఆయన. అపో అపోలో హాస్పిటల్, క్రిసెంట్ హాస్పిటల్, उधर से वो लोग इधर आके इलाज कराते। यहाँ पे फैसिलिटीज़ है। अपनी इंडियन गवर्नमेंट ये लोग को मेडिकल पर्पस बहुत चीप में देता, इस वास्ते जो है ना ये लोग इंडिया इंडियन को प्रेफर करते हैं। हैदराबाद में इधर लोग थोड़े ज़्यादा है, मेडिकल पर्पस के लिए लोग ज़्यादा आते हैं और फूड पूरा अपना ही खाते, हमारा फूड ही खाते ये लोग आते। यहाँ मेडिकल पर्पस सस्ता है, इस वास्ते वो लोग आते। और ये लोग कैसा जायदाद इधर ख़रीद सकते? कोई कोई जायदाद वगैरह नहीं ख़रीदता, गलत बात है।
ఇతర దేశాల నుంచి వచ్చే వాళ్ళలో ఎక్కువగా ఉన్నత చదువులు, వైద్యం కోసమే వస్తున్నట్టు తెలుస్తోంది. ఆఫ్రికా దేశాలతో పోలిస్తే ఉన్నత చదువుల్లో ఉస్మానియా యూనివర్సిటీ, వైద్యపరంగా నిమ్స్, కేర్, అపోలో ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్నట్టు అక్కడి స్థానికులు చెబుతున్నారు. గతంతో పోలిస్తే రోగులు ఇక్కడికి పెద్ద సంఖ్యలో రావడానికి మరో కారణం రవాణా సదుపాయాలు మెరుగవడమే. దీనికి తోడు హైదరాబాద్ వాతావరణం, భిన్నమైన సంస్కృతి కూడా రోగులు ఇక్కడికి రావడానికి కారణంగా తెలుస్తోంది.
వచ్చిన పని అయిపోగానే తిరిగి తమ దేశాలకు వెళుతూ ఉంటారు. కొన్ని చికిత్సల కోసం రోజుల పాటు ఉండాల్సి వచ్చినా హైదరాబాద్ లో లివింగ్ కాస్ట్ కూడా తక్కువగా ఉండడం వారికి కలిసొస్తోంది. అద్దెలు కూడా మిగతా చోట్లతో పోలిస్తే ఇక్కడ తక్కువే. దీంతో ఏ పనిపై నగరానికి ఆఫ్రికన్లు వచ్చినా వాళ్ళు ఉండడానికి మాత్రం పారమౌంట్ హిల్ కాలనీనే ఎంచుకుంటున్నారు. దీంతో ఈ కాలనీ మనకు మినీ ఆఫ్రికాగా కనిపిస్తుంది.
కోసం వచ్చినారు, ఇక్కడ ట్రీట్మెంట్ చేపిస్తున్నారు, వస్తున్నారు. ఇంకా స్టూడెంట్ మీద కూడా వచ్చినారు. ఇక్కడ హాస్పిటల్స్ కొంచెం దగ్గర ఉన్నాయి, వాళ్ళకు ఫెసిలిటీస్ ఉన్నాయని ఇక్కడ వచ్చి చూస్తున్నారు, చెకప్ చేస్తున్నారు. ట్రీట్మెంట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి చూస్తున్నాను నేను ఇక్కడ. వస్తున్నారు, ట్రీట్మెంట్ చేపిస్తున్నారు, వెళ్తున్నారు, మళ్ళీ వస్తున్నారు. ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి వస్తారు వాళ్ళు, వచ్చి మొత్తం చూసుకొని ఏమేమి మనం ట్రీట్మెంట్ ఉన్నాయి, వాళ్ళ చుట్టాలు ఇక్కడ మంచిగా ట్రీట్మెంట్ అవుతాయి, ఇక్కడ ఆరోగ్యం మంచిగా అవుతాయని వచ్చి చూసుకొని వెళ్ళిపోతున్నారు.
ఆఫ్రికా దేశాల నుంచి వచ్చిన పలువురు ఆఫ్రికన్లు చదువుల కోసం ఏళ్ల తరబడి ఇక్కడే ఉండడంతో తెలంగాణ సంస్కృతి, హైదరాబాద్ సాంప్రదాయాల పట్ల గౌరవంగా ఉంటామని ఇక్కడ సెటిల్ అయిన ఆఫ్రికన్లు చెబుతున్నారు. ఇక్కడి వాతావరణం, మనుషులు, వారి స్నేహం, భారత కల్చర్ తమకు ఎంతో ఇష్టమని చెబుతున్నారు.
ما شاء الله, Hyderabad more hospital, uh, very good treatment, very good doctors. Hyderabad, ما شاء الله, peace uh, city, very nice. All Somalian, Sudanese, Yemen, Arab, they like Hyderabad. ما شاء الله. Uh, may mix Indian family, Arab family. I came here for visit my family.
Africa దేశాల్లో ఉన్నత చదువులు, వైద్య సౌకర్యాలతో పోల్చితే హైదరాబాద్లో ఖర్చులు తక్కువగా ఉండడంతో హైదరాబాదు వచ్చేస్తున్నారు. ఆఫ్రికన్ దేశాల్లో ఎక్కువగా ఇస్లాం మతాన్ని ఆచరించే వారే అధికంగా ఉంటున్నారు. హైదరాబాద్ లోనూ ముస్లిం జనాభా ఎక్కువగా ఉండడంతో తమకు మద్దతు దొరుకుతుందన్న భావనతోనూ హైదరాబాద్ను ఎంచుకుంటున్నారు. దీంతో పాటు ప్రార్థనా స్థలాలకు కొదువ లేకపోవడంతో హైదరాబాద్ను ఎంచుకుంటున్నారు.
హైదరాబాద్ లో మినీ ఆఫ్రికా వినడానికి కొంత ఆశ్చర్యంగా ఉన్న పారామౌంట్ కాలనీలో అడుగు పెడితే చాలు అంతా అర్థమైపోతుంది. ఎటు చూసిన ఆఫ్రికన్ దేశస్తులే, ఎటు వెళ్ళిన ఆఫ్రికన్ గుమగుమలే మనకి ఇక్కడ దర్శనమిస్తాయి. వైద్యంతో పాటు ఉన్నత విద్య కోసం వచ్చిన ఈ ఆఫ్రికన్లు హైదరాబాద్లో ఉన్న పారామౌంట్ కాలనీ కేంద్రంగా నివాసం ఉంటున్నారు. హైదరాబాద్ కల్చర్ని ఎంతో ఇష్టపడే ఈ ఆఫ్రికన్లు ఆ, మన భాగ్యనగరం అన్నా ఇక్కడి వాతావరణం అన్నా తమకు ఎంతో ఇష్టమని చెప్తున్నారు. కెమెరామెన్ రాజుతో అలేఖ్య, hmtv హైదరాబాద్.